మీ మమ్మీ, మీ డాడీ ఇద్దరు గొప్ప వాళ్ళ వల్ల వాళ్ళ ఇద్దరు కన్న కలలు మీరు ముందుకు తీసుకెళ్తున్నారు.
ఖచ్చితంగా.
నాకైతే మీ విషయంలో నాకు పర్టికులర్గా మీ పేరు చెప్పి మీరు చెప్పండి మేడం.
అవును. నా పేరు భ్రమరాంబిక. నిజంగానే మీరన్నట్టు మా మదర్ సపోర్ట్ చాలా ఉంది. ఎందుకంటే ప్రతి షూట్‌లో నేను షార్ట్ ఫిల్మ్స్, webseries చేయడం జరిగింది. యాంకరింగ్ చేయడం జరిగింది. డాన్సింగ్ చేశా. ఇవి ఎన్ని ఆర్ట్స్ చేసినా ప్రతి పాయింట్‌లో మా మదర్ నాతో తోడుగా ఉన్నారు.
కానీ ఆమె ఎంత సాక్రిఫైస్ చేసి ఉంటారో.
అవును. అవును.
She a great mother అండి.
అవును.
దేనికంటే నేను చూస్తూ ఉంటాను చాలామంది.
అసలా మా మదర్‌కి మేము హైదరాబాద్ వచ్చినప్పుడు మా తోడు ఎవ్వరు లేరు. మేమిద్దరం వచ్చేసాం. బస్ ఎక్కి వచ్చేసాం అంతే.
ఏ ఊరు నుంచి?
<laughs> రాజమండ్రి నుంచి.
రాజమండ్రి.
మాది రాజమండ్రి.
రాజమండ్రి, శ్రీకాకుళం.
ఆ! మా అదేదో సినిమాలో చూపిస్తారు. పెట్టి పట్టుకొని వచ్చినట్టు అట్లనే వచ్చేసాం.
పెట్ట పట్టుకుని ఎర్ర బస్ ఎక్కి వచ్చేసారు మీ మదరు.
<laughs> అస్సలు తెలీదు. జస్ట్ ఏదో ఒక షోలో సెలెక్ట్ అయ్యాను. దానికోసం వచ్చేసి ఆడిషన్ ఇచ్చేసి సెలెక్ట్ కూడా అయిపోయాను. వచ్చాం, ఉన్నాం. ఇంకంతే. నెమ్మదిగా నిజంగా దేవుడికే thank you చెప్పుకోవాలి. ఆయనే నడిపించాడండి. Because నాకెవ్వరు తెలీదు. ఈ ఫీల్డ్‌లో పలానా వాళ్ళని పట్టుకుంటే మళ్ళీ అట్‌లీస్ట్ వాళ్ళు రిఫర్ చేస్తే అవుతదా ఏం తెలీదు.
Right right.
నా వర్క్సే అవి చేస్తూ చేస్తూ ఉన్నాను. అందరికీ తెలిసొచ్చింది.